కోరుట్ల నియోజకవర్గంలో ఇందిరమ్మ ఇళ్ల మంజూరుకు సంబంధించి డబ్బులు వసూలు చేస్తున్నారని వరుస ఫిర్యాదులు రావడంతో బీఆర్ఎస్ ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ కఠినంగా స్పందించారు. ప్రజలపై అనవసర భారాలు మోపుతూ అవినీతి చేస్తున్న వ్యక్తులను ఏ విధంగానూ విడిచిపెట్టబోమని ఆయన స్పష్టం చేశారు. ఇందిరమ్మ ఇళ్ల పేరుతో ఎవరు డబ్బులు అడిగినా రోకలి బండతో కొట్టాలని, ఆ బాధ్యతను తాను తీసుకుంటానని ఎమ్మెల్యే సంజయ్ ప్రకటించారు. ప్రజల కోసం ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు పారదర్శకంగా చేరాలి తప్ప ఎవరి జేబులు నింపడానికి ఉపయోగపడకూడదని ఆయన హెచ్చరించారు.
కదా? ఈరోజు మధ్యలో ఎవరైనా వచ్చిస్తారా? బ్యాంకే వస్తాయి. నువ్వు పోతావు, మంచిగా జేబులో పెట్టుకుంటావు, వెళ్ళిపోతావు. అవునా? రైతు బంధు వచ్చిన ఉన్నారు ఎవరండి ఇక్కడ? రైతు బంధు, రైతు బంధు చేతులు ఎత్తున్నారు గట్టిగా బాబు. రైట్, చేతులు పిలిచింది. నీ రైతు బంధు పైసలు ఎక్కడికి వస్తాయి? బ్యాంకులకు వస్తాయి కదా. డైరెక్ట్ నీ బ్యాంకులకు వస్తాయి. టింగు మన సపోర్ట్ వస్తాయి నీ ఫోన్ లా. నువ్వు పోతావు, జేబులో పెట్టుకుంటావు, పోతావు. కళ్యాణ లక్ష్మి వచ్చిన ఉన్నారు ఎవరైనా ఇక్కడ? కళ్యాణ లక్ష్మి చెక్ వచ్చిన వాళ్ళు ఉన్నారు ఎవరైనా? కళ్యాణ లక్ష్మి వచ్చింది కదా బేట నీకు? చెక్ వచ్చింది, నీ పేరు మీద వచ్చింది కదా బేట? వచ్చింది, పోయినా పైసలు తీసుకున్నావు, అయిపోయింది. ఎందుకు చెప్తున్నా ఈ ముచ్చటంటే, ఇప్పుడు రైతు బంధు ఎన్నిసార్లు వచ్చింది? కేసీఆర్ పదకొండు సార్లు ఇచ్చింది రైతు బంధు. ఎవరికైనా రూపాయి ఇచ్చినావా నువ్వు? ఇయ్యలే కదా. రూపాయి అవసరం రాలే. ఎందుకు? డైరెక్ట్ నీ బ్యాంక్ లోకి వచ్చింది. మా అమ్మలకు పది సంవత్సరాలు పెన్షన్ వచ్చింది. ఎవరైనా నువ్వు ఎవరికైనా పోయి అప్లికేషన్ పెట్టుకొని చేయి చాపినావా ఎవరికన్నా? లేదు. ఎవరికైనా రూపాయి ఇవ్వాల్సి వచ్చిందా? లేదు. అది కేసీఆర్ గారు చేసిన గొప్ప పని. ఎవరికి అర్థం కాలేదు. కేసీఆర్ ఏం చేసిండు? మధ్య కట్టినప్పుడు ఒక లక్ష అందరికీ బిల్లులు వస్తాయి. ఎవరికి ఏం కష్టం ఉన్నా మీకు నా ఇల్లు అడ్రస్ తెలుసు కదా, బస్ స్టాండ్ ముందంటే బస్సు దిగితే నా ఇల్లు ఉంటుంది, నా ఫోన్ నెంబర్ ఉంటుంది. ఎవరైనా మీరు నన్ను కష్టపడితే నాకు చెప్పు, విలేజ్ సెక్రటరీ కానీ ఎవరైనా కానీ. ఇది మన హక్కు. ఇక్కడ ఉన్న అధికారులందరికీ జీతాలు వస్తున్నాయి ఆల్రెడీ. అర్థమైంది చెప్పింది మీకు? సో దయచేసి మీ అందరికీ కోరేది ఒకటే, ఎవరికి కూడా రూపాయి ఇవ్వద్దు. మంచి బ్రహ్మాండంగా ఇల్లు కట్టుకోర్రి, ఇల్లులు మంచి మీ అందరికి వస్తున్నాయి, అది మన హక్కు. దాన్ని మంచి సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మీ అందరినీ కోరుతూ, ఏం కష్టం ఉన్నా ఎవరికన్నా, కొందరు వెనకాల నవ్వుతున్నారు అంటే వాళ్ళకు కూడా ఫోన్ వచ్చినట్టుంది, నాకు ఐదు పది వేలు కావాలని చెప్పేసి. దండం పెట్టి చెప్తున్నా మీ అందరికీ, ఎవరికి రూపాయి ఇచ్చేది లేదు. అర్థమైందా? మీ కొడుకుగా చెప్తున్నా, ఇక్కడ అన్ని నా మంచి ఉద్యోగము ఉద్యోగం అన్ని బంద్ చేసుకుని వచ్చిన. ఎందుకు? మంచి రాజకీయాలు ఉండాలి, రాజకీయాలు క్లీన్ గా ఉండాలి, మంచిగా ఉండాలి అని చెప్పి వచ్చిన. ఇక గవే నడిస్తే ఎట్లా? అర్థమైంది చెప్పి మీకు? అందుకొరకే మార్పు రావాలి, ఎప్పుడో ఒకసారి మార్పు రావాలి. ఎవరికి రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు. మీ దండం పెట్టి కోరుతా ఉన్నా, మీ కొడుకులా కోరుతా ఉన్నా కాబట్టి ఏం కష్టం వచ్చినా నాకు చెప్పుండ్రి, నేను వస్తాను కావాలంటే. కానీ మీరు మాత్రం ఎవరికి తలంచాల్సిన అవసరం లేదు, ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. సరేనా? జై తెలంగాణ.